అందరికీ నమస్కారం. పువ్వులు పూస్తున్నాయి కానీ సరిగ్గా పూయట్లేదా? మొగ్గలు రాలిపోతున్నాయా? పువ్వులు పూసినా కూడా చిన్న సైజులోనూ లేదంటే ఇన్కంప్లీట్గా పూస్తున్నాయా? మొక్క అస్సలు హెల్తీగా లేదా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. చిన్న మొక్క అయినా సరే పువ్వులు ఎక్కువగా పూయాలి, మొగ్గలు బాగా రావాలి, పువ్వులు మంచి క్వాలిటీగా సైజ్ కూడా చక్కటి సైజులో పూయాలంటే మాత్రం ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి. పైసా ఖర్చు లేని ఒక పవర్ఫుల్ హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఈరోజు మొక్కలకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. ఇక్కడ నేను 3 నుంచి 4 వరకు అరటిపండు తొక్కల్ని తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఇంతే రేషియోలో తీసుకోవాలంటూ ఏమి లేదండి, ఎందుకంటే మనము తిని పడేసే వస్తువులతోటి ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, కొంచెం ఎక్కువైనా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంచుమించుగా ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ అరటిపండు తొక్కల్ని నేను ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల అది తొందరగా ఫర్మెంట్ అనేది అవుతుందన్నమాట. అంటే మన ఫర్మెంటేషన్ ప్రాసెస్ని కొంచెం స్పీడప్ చేస్తాము. ఈ పీసెస్ని ఇప్పుడు నేను వాటర్ బదులుగా బియ్యం కడిగి నీళ్ళతోటి ప్రిపేర్ చేసుకోబోతున్నాను. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్తూ ఉన్నాను, వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగి నీళ్ళని fertilizer ప్రిపరేషన్ కోసం వాడుకోండి. fertilizer అనేది తొందరగా ఫర్మెంట్ అవ్వడమే కాకుండా చాలా పవర్ఫుల్గా కూడా మారుతుంది ఉందని చెప్తూ ఉన్నాను కదా. వాటితో పాటుగా నేను ఇక్కడ ఉల్లి పొట్టు కూడా తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం ఉల్లి పొట్టు, కొంచెం వెల్లుల్లి పొట్టు రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. అయితే నా దగ్గర ఉల్లి పొట్టు మాత్రమే ఉంది, అందుకే తీసుకున్నాను. వీటితో పాటుగా ఈ మూడింటిని కలిపి ఇప్పుడు నేను fertilizer అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. వీటిని ఇప్పుడు మనము ఒక ప్లాస్టిక్ జార్ అయినా లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా అయినా సరే లేదంటే ఇలా మగ్గైనా సరే తీసుకొని అందులో వేసుకోవాలి. కొంచెం పెద్దదే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం వీటిని వాటర్తో కలుపుకుంటున్నాం కాబట్టి కొంచెం పెద్ద డబ్బా అయితే చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఈ తొక్కలని ఇలా వేసిన తర్వాత ఇందులో నేను ఉల్లి పొట్టు అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు కావాలంటే ఉల్లి పొట్టు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే కొన్ని పూజ చేసే మొక్కలకి మనము ఉల్లి లేదంటే వెల్లుల్లితో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది మనం ఇవ్వం కదా, అలాంటి వాటికైతే ఇది స్కిప్ చేయండి. ఉల్లి పొట్టు తీసేసి బనానా ఇంకా బియ్యం కడిగి నీళ్ళతోటి కూడా మీరు fertilizer ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఉల్లి పొట్టు వెల్లుల్లి పొట్టు ఎంత తీసుకోవచ్చు అంటే ఒక 2 గుప్పెళ్ళ వరకు తీసుకోండి. ఇంకా మంచి రిజల్ట్ కావాలంటే ఒక చిన్న వెల్లుల్లిపాయని కచ్చా పచ్చగా దంచి కూడా ఇందులో వేయచ్చు. బియ్యం కడిగి నీళ్ళను నేను దాదాపు 1 లీటర్ వరకు తీసుకుంటున్నాను. ఇవి బాగా మునిగేలాగా ఈ బియ్యం కడిగి నీళ్ళని వేయాలి. ఇలా వేసి కలిసేలాగా కలుపుకోండి. వీటిని ఇప్పుడు మీరు 3 to 5 days వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. నీడలో పెట్టుకోండి, పైన ఒక మూత అయినా లేదంటే క్లాత్ అయినా సరే కవర్ చేయండి. ఇప్పుడు ఈ fertilizer ఇంకా 100% మంచిగా అవ్వాలి అంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఇందులో కావాలంటే ఒక గుప్పెడంతా కంపోస్ట్ వేసుకోవచ్చు, లేదంటే పుల్లటి మజ్జిగ వేసుకోవచ్చు.
లేదంటే బెల్లం వేసుకోవచ్చు, లేదంటే కలబంద వేసుకోవచ్చు. ఇలా మీకు ఏది కావాలంటే అది మార్చుకోవచ్చు అనమాట. అంటే ఒకసారి ఇలా ఇచ్చామనుకోండి, మళ్ళీ ఒక 10 or 15 days gap ఇచ్చేసి ఇప్పుడు నేను చెప్పిన వస్తువులు కూడా కలుపుకొని మొక్కలకి ఇవ్వండి. ఇంకా కావాలంటే ఆవు పిడక వేసుకోవచ్చు, లేదంటే గోమూత్రం కూడా వేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన విధంగా ఫర్టిలైజర్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. 3 to 5 days ferment అయిన తర్వాత fertilizer అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు చక్కగా మన మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. మీరు గమనించారా, కలర్ చూసారు కదా ఎలా చేంజ్ అయిపోయిందో. అరటిపండు తొక్కల్లో ఉన్న గుణాలు, ఉల్లి పొట్టులో ఉన్న గుణాలు చక్కగా ఈ బియ్యం కడిగి నీళ్ళల్లో దిగిపోయాయి. మనం బియ్యం కడిగి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా చక్కగా అవుతుంది. ఇంకా fertilizer అయితే చాలా పవర్ఫుల్గా మారుతుందనమాట. వీటిని ఎలా మనం వాటర్లో కలుపుకోవాలంటే 1:5 రేషియోలో వాటర్ అనేది తీసుకొని కలుపుకోవాలి. అంటే ఒక వంతు ఈ fertilizer అయితే 5 వంతుల నీళ్లతో కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వచ్చు. వీటిని మీరు కావాలంటే మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. నేనైతే ఈ వాటర్ని అసలు ఫిల్టర్ చేయట్లేదండి, డైరెక్ట్గా మొక్కలకి అనేది ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నానో కూడా మీకు నేను చెప్తాను. ఇక్కడ మీరు గమనించారా, ఈ గులాబీ మొక్క చక్కగా చిగుళ్ళు వస్తున్నాయి, మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇలా వచ్చిన ప్రతి ఒక్క మొగ్గ పువ్వుగా మారాలి, చక్కటి సైజు రావాలి, మంచి కలర్ రావాలి, మంచి సువాసన వెదజల్లాలంటే మాత్రం ఇలాంటి ఫర్టిలైజర్స్ని మనం ఇస్తూ ఉండాలి. అలా ఇస్తేనే అవి చక్కగా పువ్వులు అనేది పూస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూసారు కదా, పువ్వు చూడండి ఎంత డల్గా నీరసంగా ఉందో కదా, ఇన్కంప్లీట్గా పూసింది, అంత బ్రైట్గా కూడా లేదు. ఎందుకంటే ఇలా చిన్న మొక్క కూడా మనం ఎక్కువగా పూలు కావాలని కోరుకుంటాం కదా, అలా కావాలనుకున్నప్పుడు ఫర్టిలైజర్స్ కూడా మనం చక్కగా వాటికి రెగ్యులర్గా ఇస్తూ ఉంటేనే అవి మనకి ఫ్లవర్స్ అయినా సరే మంచి క్వాలిటీగా ఇస్తాయి. వాటితో పాటుగా ఇలా ఏదైనా సరే వేరే మొక్కలుంటే మాత్రం వాటిని తీసేయండి, ఎప్పటికప్పుడు తీసేయాలన్నమాట. ఇలా ఉంచేసామనుకోండి, ఈ మనం పెద్ద మొక్కకి ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ ఇవి తీసుకొని అవి పెరిగిపోతూ ఉంటాయి, మెయిన్ మొక్క ఏమో డల్ అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇక్కడ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని ఇలా బ్రెడ్ కవర్లో వేసి పెట్టుకున్నాను, ఇలా పై వరకు నింపుకున్నాను. అది చక్కగా డీకంపోజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇందులోంచి ఒక లిక్విడ్ వస్తుంది అనమాట. ఆ లిక్విడ్ చక్కగా మట్టిలో కలిసినప్పుడు ఆ మట్టి బలాన్ని కూడా ఆ లిక్విడ్ అనేది పెంచుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఈ కవర్లో వేసిన కిచెన్ వేస్ట్ కూడా చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చేసి ఈ మట్టిలో మనం కలుపుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కావాలంటే ఇదే పద్ధతిలో బాటిల్ కంపోస్ట్ కూడా పెట్టుకోవచ్చు. అయితే ఈ టైంలో కిచెన్ వేస్ట్ని డైరెక్ట్గా మట్టిలో మాత్రం కలపకండి, ఫంగస్ వస్తుంది. ఫంగస్ వచ్చిందంటే మాత్రం మళ్ళీ మొక్కను కాపాడుకోవడం చాలా అంటే చాలా పెద్ద టాస్క్. ఇలా వేసి పెట్టుకుంటే మొక్కకి మంచిది, మనకి కూడా మంచిది. మరి ఇది ఎన్ని రోజుల తర్వాత కంపోస్ట్ అవుతుంది, ఎలా మొక్కలకి ఇవ్వాలో కూడా మీకు నేను వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. మరి అవన్నీ చూడాలంటే మాత్రం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి కదా. గుర్తుంది కదా ఛానల్ పేరు Mokkalatho Manam. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇలా మట్టిని కూడా ఒకసారి లూజ్ చేసుకోవాలన్నమాట. అయితే నేను రీసెంట్గానే మట్టిని లూజ్ చేసుకున్నాను, నేను అందుకే మళ్ళీ వాటిని లూజ్ చేయట్లేదు. మట్టి లూజ్ చేస్తే కూడా మొక్క చాలా చక్కగా మనం ఇచ్చిన వాటర్ అయినా లేదంటే ఫర్టిలైజర్స్ అయినా సరే తీసుకుంటుంది. నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నేను వాటిని ఫిల్టర్ చేసుకోవట్లేదని. ఎందుకు ఫిల్టర్ చేసుకోలేదంటే, ఇలా అరటిపండు తొక్కలైనా లేదంటే ఉల్లి పొట్టైనా సరే మనము ఫిల్టర్ చేయక ముందే ఇలా తీసుకొచ్చేసి మట్టిలో పెట్టేసామనుకోండి, వానపాములకి అవి మంచి ఫుడ్గా మారతాయన్నమాట. నేను రీసెంట్గా ఒక వీడియో చేశాను, వానపాములు ఎలా డెవలప్ చేయాలని చెప్పేసి ఒక వీడియో చేశాను. అయితే ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారు, మా పాట్స్లో వానపాములు లేవండి అని అడిగారు. నేను చెప్పింది ఏంటంటే, వానపాములు ఉంటే వాటికి ఇలాంటి ఫుడ్ పెట్టండి, అవి చక్కగా డెవలప్ అవుతాయనే ఉద్దేశంతో నేను ఆ వీడియో చేశానండి. మీకు పాట్స్లో వానపాము లేవంటున్నారు కాబట్టి బయట నుంచి స్పెషల్గా వానపాములు తీసుకొచ్చేసి అందులో ఇంట్రడ్యూస్ చేయండి. వాటికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో కూడా వానపాములు ఉంటాయి, వాటిని కూడా తీసుకొచ్చేసి మీరు స్పెషల్గా ఇలా ప్రతి ఒక్క పాట్స్లో అయినా టబ్స్లో అయినా సరే వేసుకోవచ్చు. ఆల్రెడీ నాకు పాట్స్లలో ఇలా టబ్స్లలో కూడా గ్రో బ్యాగ్స్లో కూడా వానపాములు ఉన్నాయి. నేను వాటి కోసం అని చెప్పేసి ఫుడ్ని అందించాను. మనం కెమికల్స్ వాడకుండా ఆర్గానిక్ వేలోనే మొక్కలు పెంచుకుంటే మాత్రం వానపాములు ఎప్పుడు కూడా మన గార్డెన్లో ఉంటాయండి. మనకి కంటితో కనిపించవు, కొంచెం మట్టిని తీసినప్పుడు లోపల లోపల అడుగు వైపు ఉంటాయన్నమాట. ఎందుకంటే అవి ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అవ్వవు, ఎండ వేడిని అవి తట్టుకోలేవు. ఒకసారి మీరు గమనించి చూడండి. మీకు కూడా వానపాములు ఉంటే మాత్రం నాకు కామెంట్ చేసి మరి చెప్పండి. ఇలా అన్ని మొక్కలకి ఇవ్వండి. శంకుపూల మొక్క కూడా మీరు కావాలంటే ఇవ్వచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే శంకుపూల మొక్కను కూడా పూజ చేసే మొక్క కిందకి ఇప్పుడు భావిస్తున్నారు, అది మీ ఇష్టం అండి. ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఈ మొక్కకి ఇచ్చాను నేను, ఏంటంటే విరజాజి మొక్కకి fertilizer ఇచ్చాను. ఇది కూడా చక్కగా పూలు పూస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే వీటికి ఈ లీవ్స్ అనేది లైట్ కలర్లోకి చేంజ్ అయిపోయాయి. ఇలా లైట్ కలర్లో చేంజ్ అయ్యాయంటే మాత్రం తప్పకుండా తనకి ఏదో ఒక ప్రాబ్లం ఉందని మనం తెలుసుకోవాలి. అది ఐరన్ డెఫిషియన్సీ అయినా అయ్యి ఉండొచ్చు, న్యూట్రియంట్ డెఫిషియన్సీ అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే మెగ్నీషియం డెఫిషియన్సీ అన్నా అయి ఉండొచ్చు, లేదంటే ఫంగస్ అటాక్ అయ్యన్నా అయి ఉండొచ్చు. తనకి ఏదో ఒక ప్రాబ్లం ఉందని చెప్పేసి తను చెప్తుంది. అలా మనం తనకి ఏది కావాలో ఒకదాని తర్వాత ఒకటి ఇస్తూ ఉంటే ప్రాబ్లం అనేది మెల్లిమెల్లిగా సాల్వ్ అవుతుంది. ఇంతకీ మీ మొక్కలకి మస్టర్డ్ కేక్తో లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇచ్చారా లేదా? ఇవ్వకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. రీసెంట్గా వీడియో చేశాను. అది ఇచ్చిన తర్వాత ఈ fertilizer ఇస్తే రిజల్ట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే చిగుళ్ళు రావాలి, మొగ్గలు రావాలంటే ముందుగా మస్టర్డ్ కేక్ని ఇవ్వాలి. ఆ తర్వాత ఈ fertilizer ఇస్తే పూలు బాగా పూస్తాయన్నమాట. ఇలా స్టెప్ బై స్టెప్ మన ఫర్టిలైజర్ని చేంజ్ చేస్తూ ఉంటేనే రిజల్ట్ బాగుంటుందండి. వీటితో పాటుగా పెస్టిసైడ్స్ కూడా అవన్నీ రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్లో పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ బోలెడన్ని వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను అడగండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.